అలాగే స్నానం చేస్తుంటాం. మన సబ్బులు వేస్తున్నంతసేపు వాటర్ పడుతూనే ఉంటుంది, వేస్ట్ చేయకూడదు. బకెట్ నుండి వాటర్ పోతుంటుంది. సో వాటర్ వేస్ట్ చేయకూడదు. అలాగే అర్థమైందా? ఎక్కడైనా సరే అలాగే మనం ఫేస్ వాష్ చేసినప్పుడు కానీ, లేదా ఎక్కడైనా హ్యాండ్ వాష్ చేసినప్పుడు కానీ, మనకి ఎంత మేర ఎప్పుడు అవసరమో అప్పుడే అంత మేరే వాటర్ వాడాలి. ఎందుకంటే ఈరోజు మన ఇంట్లో వాటర్ ఉందని ఎక్కువ వాడేస్తాం. వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? భూమిలో నుంచి వస్తుంది. భూమిలో వాటర్ అంతా కూడా పోయిందనుకోండి, రేపు పొద్దున్న ఫ్యూచర్లో మనకి వాటర్ ఉండదు. ఏ సముద్రం వాటర్ శుద్ధి చేసుకోవడం, లేదా ఇంకో విధంగా విపరీతం డబ్బులు పెట్టి కొనుక్కోవడం, ఇవన్నీ అవుతుంటాయి. సో మనం మీ స్థాయిలో మీరు ఏంటంటే వాటర్ని వేస్ట్ చేయకూడదు. అలాగే మీ ఇంట్లో కూడా ఎక్కడైనా సరే వాటర్ వేస్ట్ అవుతుంది వెంటనే కట్టాలి, ట్యాప్ కట్టాలి. అలాగే స్కూల్స్లో కూడా వాటర్ ట్యాప్ ఇప్పేస్తారు, వెళ్ళిపోతుంటారు. లేదా బాత్రూమ్స్లో లేదా ల్యాబొరేటరీస్లో వాటర్ ఇప్పేస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. మనది కాదులే, లేదా ఈ డబ్బులు అవుతాయా అనుకుంటారు. కానీ అది కాదు. మనం ఏంటంటే మన బాధ్యతగా యాజ్ ఏ స్కౌట్స్ అండ్ గైడ్స్ స్టూడెంట్స్గా మనం వాటర్ సేవ్ చేయాలి. ఈరోజు మనం వాటర్ కాపాడుకుంటే రేపు మనకి వాటర్ ఉంటుంది. ఈరోజు మనం వాటర్ వృధా చేసాం అనుకోండి, రేపు వాటర్ ఉండదు. మా చిన్నప్పుడు వాటర్ కొనుక్కునే వాళ్ళం కాదు. ఎక్కడో ఎక్కడికి వెళ్ళి వాటర్ ప్యాకెట్స్ వస్తే చాలా ఆశ్చర్యం, వాటర్ అమ్ముతున్నారా అని. కానీ ఈరోజు మన భూమిలో పెరిగే వాటర్ తాగలేకపోతున్నాం. మన వాటర్ కొనుక్కున్న వాటర్ తాగుతున్నాం. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? వాటర్ లేక.
Save water, save earth, save earth, save water. భూగర్భ జలాలను కాపాడాలి. వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక, వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక. జిందాబాద్ జేవీవీ, జిందాబాద్ జేవీవీ. కాపాడండి భూగర్భ జలాలను. Save water. వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక, వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక. Save water, save water, save water. అందరికీ మంచినీళ్ళు అందుబాటులో ఉంచాలి. సకాలంలో మంచినీరు సరఫరా చేయాలి. సకాలంలో మంచినీరు సరఫరా చేయాలి.